నమస్తే, బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. కువైట్ నుంచి అండి లైవ్. నేను కువైట్లో ఇంట్లో డ్రైవర్ జాబ్ చేసుకుంటూ నాకున్న ఖాళీ సమయంలో మన Kuwait Kurradu అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కువైట్లో ఉన్న పరిస్థితులన్నీ, డ్రైవర్ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, మన వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, భాష పరంగా, వాతావరణం పరంగా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేసి నేనైతే ప్రపంచానికి తెలియజేస్తానండి మన Kuwait Kurradu channel ద్వారా. హాయ్ ఫ్రెండు SPK creative, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా thank you friend. Live పెట్టిన వెంటనే వచ్చారు. లైక్ చేయండి ఫస్ట్ లైక్. SPK ఏం తిన్నారు? భోజనం అయిపోయిందా? నాకు ఇంకా డ్యూటీ అవ్వలేదండి. రేపు పొద్దున్న స్కూల్స్ ఉన్నాయి కువైట్లో. స్కూళ్ళు రేపే ఓపెనింగ్. గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూళ్ళు కొన్ని కొన్ని ఓపెన్ అయినాయి. రేపు 16వ తారీఖున కువైట్లో స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి. డ్రైవర్లకి, ఇంట్లో పనిచేసే లేడీస్కి మొత్తం ఫుల్ వర్క్, చాలా బిజీగా ఉంటారు. వేసవికాలం సెలవులు రేపుటితో ఈ రోజుతో అయిపోయి రేపండి స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి. అదే మన ఇండియాలో అయితే జూన్ 12వ తారీఖునేమో ఓపెన్ అవుతాయి కదా స్కూళ్ళు, కాలేజీలు. ఇంకా అలాగలాగ కొన్ని జూలై నెలలో ఓపెన్ అయిపోతాయి ఆల్మోస్ట్. సెప్టెంబర్లో చూడండి కువైట్లో స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి. ఎండాకాలం సెలవులు అయిపోయినాయి. అంటే ఎంత ఘోరంగా ఉంటుందో చూడండి. అంటే ఇప్పుడు అక్కడ హాలిడేస్ నడిచాయా ఫ్రెండు? అవునవును. Hi brother, hi hi sister, ఎలా ఉన్నారు? తీనా సిస్టర్ గారు బాగున్నారా? చాలా thank you. ఇంకా పడుకోలేదా? నేను చాలా లేట్ అయిపోయిందండి. నేను ఇప్పుడే స్కూలు బట్టలు కొంటకి వెళ్ళారు పిల్లకి బాబుకి. రేపొద్దున స్కూల్ అండి. Thank you, thank you అండి. భోజనం చేశారా? మా సార్ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను, వెళ్ళిపోతాను బయటికి వెళ్ళిపోతే దూరంగా జాలిగా. అంటే మిషన్ మీద బట్టలు ఇచ్చాను, ఆ బట్టలు తేవాలి 10ంటికి వెళ్ళి. ఇప్పుడు 9:30 అవుతుంది. చాలా ట్రాఫిక్ జామ్ ఉందండి కువైట్లో అయితేనే. మరి ఏంది పోలీసులు రేపొద్దున్న స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయని అందరూ యూనిఫామ్ కొంటకి వెళ్ళారనమాట చాలా వరకు. నేను కూడా మా పిల్లల్ని, <clears throat> మా సారాల అమ్మాయిని తీసుకెళ్ళాను. చాలా ట్రాఫిక్ జామ్, మొత్తం దవ్వార్లన్నీ మూసేస్తున్నారు. తేనారెడ్డి సిస్టర్ చేశాను బ్రదర్, మీరు తిన్నారా? ఇంకా లేదు సిస్టర్, నాకు 10:30 11 అయిపోద్ది భోజనం చేసినప్పటికీ. నేను ఇంకా తినలేదు ఫ్రెండు, తినాలి ఇప్పుడు. స్నానం చేసి వచ్చాను. నువ్వు ఏమైనా తిన్నావా స్నాక్స్ కనుక? కాఫీ ఒకటి తాగాను ఫ్రెండు, ఇప్పుడే మిషన్ దగ్గరికి వెళ్ళాను. అక్కడే మతాం ఉంటుంది <clears throat> restaurant.
ఆ రెస్టారెంట్లో చాయ్, కాఫీ తాగి ఇంకొచ్చేసాను. Hi sir, good evening sir, how are you sir? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? Fine fine, I'm fine. And you ఎలా ఉన్నారు? లక్ష్మి శేఖర్ గారు ఎలా ఉన్నారు? I am like 3. Oh thank you, thank you అండి. చాలా thank you. Kuwait Kurradu ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండు, సపోర్ట్ చేయండి. ఎంతగా చూస్తారా నాయన, ఇలా ఫోన్ పట్టుకుని మాట్లాడుతుంటే ఎంతగా చూస్తారండి బాబు. ఇంత లేటుగా తింటే హెల్త్కి బాబు. మరి ఏం చేస్తాం, మా పరిస్థితి దారుణం. 4 సంవత్సరాలు బట్టి టైంకి భోజనం లేదు, టైంకి నిద్ర లేదు. ఎట్ట అయిపోద్దో మొత్తానికి బకెట్ తనేస్తాను తొందరలో. కువైట్లోనే అండి. సరైన డబ్బుల కోసం చూసుకుంటే డబ్బులు ఎక్కువ ఇస్తున్నారు, జీతాలు వస్తాయి అనేసి ఇక్కడ బాగా వచ్చేసాను పరిగెత్తుకుంటా. మొత్తం తిండి తినక చాలా ఇబ్బంది. లావుగా కనపడుతున్నాను కానీ అంత డొల్ల. లక్ష్మి గారు, సునకాలంగాల లక్ష్మి గారు చాలా బాగున్నారా? ఓకే అండి, thank you. లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. కనీసం ఒక 5 మందినైనా సొంతం చేసుకోవాలి ఈరోజు సబ్స్క్రైబర్లని. రాకేష్ రెడ్డి హాయ్ అన్న, where are you from in India? Tadepalligudem brother, Tanuku Eluru పక్కన, West Godavari. Where is Kuwait City? ఇది జహరా నుంచి అండి లైవ్ సిస్టర్ లక్ష్మీ సిస్టర్ శేఖర్ గారు. Hi bro Anand Kumar, hi hi brother, బాగున్నావా? శుభమ్మ హాయ్ హాయ్ సుబ్బమ్మ గారు, ఎలా ఉన్నారు? సుబ్బమ్మ గారా? సుబ్బమ్మ సుబ్బమ్మ అని ఉంది. తప్పుగా పలికితే కనుక క్షమించాలా. ఇంకేంటి సిస్టర్, తను సిస్టర్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పర్లేదండి, నీరసం నీరసంగా ఉంది. ఇంకేంటి, క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, చలికాలం ఎంటర్ అవుతుంది కువైట్లోను. హాయ్ ఫ్రెండు, ఎలా ఉన్నారు ఫ్రెండు? బాగున్నారా? లైక్ చేయండి లైవ్ని, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండు. బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళకైతే నో రెస్పాండ్. నన్ను తిడితే, నన్ను బాధ పెడితే మీ అమ్మగారిని, మీ నాన్నగారిని, మీ అక్కని, మీ చెల్లిని బ్యాడ్ కామెంట్లు పెడితే అవన్నీ మీ వాళ్ళకే తగులుతాయి. సేమ్ టు సేమ్ మీ అమ్మగారిని బాధ పెట్టినట్టే నన్ను బాధ పెడితే, బ్యాడ్ కామెంట్ పెట్టి కనుక నన్ను కానీ ఇబ్బంది పెడితే మాత్రం మీ పేరెంట్స్ని మీరు తిట్టుకున్నట్టే, అంతే లెక్క. ఫస్ట్ లైక్ నాదే ఫ్రెండ్. చాలా thank you SPK creative city Mali అండి, కువైట్ సిటీ. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు?
కావాలని తప్పుగా పెట్టామా? ఓకే అండి. ఓకే. ఓకే. నా పేరు సునీత. ఓ, ఎలా ఉన్నారు సునీత గారు? బాగున్నారా? నేనైతే పర్లేదండి. కువైట్ నుంచి లైవ్. ఆ బ్యాడ్ కామెంట్లు మనకైతే కనపడవు. Sorry, this message help for review. అంటే మీ బ్యాడ్ కామెంట్లు పెడితే కనుక మీరు కనపడుతుందో తెలియదు కానీ నాకైతే కనపడదు. బ్యాడ్ కామెంట్లు పెడితే మీ పేరెంట్స్ని మీరు తిట్టుకున్నట్టే నాన్న, అంతే. మేడిపల్లి హైదరాబాద్. మేడిపల్లి హైదరాబాదా? నేను హైదరాబాద్లో 7 ఇయర్స్ జాబ్ చేశానండి. బాలనగరు, కూకట్పల్లి, దిల్సుఖ్ నగరు, Lingampalli, LB Nagar, KPHB colony, Hitech City, almost Hyderabad, Madina కూడా అటు బిహెచ్ఎల్ వరకు, సంగారెడ్డి <clears throat> అవన్నీ కూడా తిరిగానండి. అన్న ఇండియాలో ఎక్కడన్నా మీ ఊరు? తాడేపల్లిగూడెం బ్రదర్, భీమవరం పక్కన. రాజమండ్రి, ఏలూరు, తణుకు, తాడేపల్లిగూడెం, భీమవరం, ఎర్నగూడెం, నల్లజర్ల అవన్నీ కూడా మా చుట్టుపక్కల ఏరియాలే. West Godavari district. నేను ఉండేది ఎల్బీ నగర్లోనే ఫ్రెండు. అవునా, ఎల్బీ నగర్లో మా హాస్పిటల్ ఉంది ఫ్రెండు. చిన్నపిల్లల హాస్పిటల్ ఉంది, Ankura hospital friend. LB Nagar Ankura హాస్పిటల్లో నేను జాబ్ అయితే చేశాను ఒక 4 ఇయర్స్. ఓకే అన్న, I'm from Kurnool అన్న. Okay okay, thank you friend, చాలా thank you. Subscribe చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. తిన్నారా బ్రదర్? ఇంకా తినలేదు సిస్టర్. వాటర్ బాటిల్ ఉందా బేగం? ఉందండి, ఉంది. నేను అక్కడ మా సార్ వాళ్ళ ఇంటి దగ్గర మెట్లు కాడ కూర్చుంటాను, అక్కడే పెట్టాను water bottle. Which is country Kuwait? Which is country? అది గల్ఫ్ దేశం అండి. కువైట్ అనేది గల్ఫ్ కంట్రీ. ఇదంతా కూడా ముస్లిం సోదరుల యొక్క దేశం అనమాట. మొత్తం అంతా కూడా ముస్లింలే ఉంటారు. పెట్రోల్ ఎక్కువగా దొరికిద్ది, ఆయిల్, పెట్రోలు. మనకి మంచినీరు బోరేస్తే ఎలాగైతే వస్తుందో ఇక్కడ పెట్రోలు, డీజిలు అలా ఉంటుందన్నమాట. సముద్రంలో దొరుకుతుంది ఆయిల్, పెట్రోల్ అంతా కూడాను. నువ్వు నా కామెంట్ కూడా చదవలేదు ఫ్రెండు. నేను అలిగాను, బొంగమూతి పెట్టాను friend. Sorry sorry friend. SPK creative fifth like అన్న, చాలా thank you Rakesh Reddy. Kuwait నేను ఉండేది ఎల్బీ నగర్లోనే. చెప్పాను కదా, ఎల్బీ నగర్లో మా హాస్పిటల్ ఉంది, పనిచేసాను. ఫస్ట్ లైక్ నాదే ఫ్రెండు. చాలా thank you SPK friend.
ఇంత లేటుగా తింటే హెల్త్ ఖరాబ్ అవదా ఫ్రెండు? నేను 4 సంవత్సరాలు బట్టి అసలు ఎప్పుడు తిన్నానో నాకే తెలదు, ఎప్పుడు పడుకున్నానో నాకే తెలదు కువైట్లో. మొత్తానికి బకెట్ తన్నేస్తాను ఫ్రెండు. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్. ఇలా తింటే ఎలాగా, 30,000 వస్తుంది కదా అనేసి సంకలు గుద్దుకుని వచ్చేస్తే పరిస్థితి అలాగ అయిపోయింది. అది కాదు, దానికంటే ముందు కామెంట్ పెట్టాను ఫ్రెండు, రావట్లేదు, అది వెళ్ళిపోయింది ముందుకి. MS family, hi hi bro. MS family గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు ఫ్రెండు? బాగున్నాను ఫ్రెండు. బేగం ఎస్కే గారు అందరికీ చాలా చాలా thank you. Live అనేది లేట్ అయిపోయింది కొంచెం. ఏం కర్రీ ఈరోజు? చపాతీ చేసుకున్నానండి. ఫుడ్ బ్లాగ్స్ కావాలితే కనుక కామెంట్ చేయండి. ఫుడ్ బ్లాగులు కూడా వస్తాయి కంపల్సరీగాను. ఫుడ్ బ్లాగులు చూడాలనుకున్న వాళ్ళు కామెంట్ చేస్తే నేను వండుకునే ఫుడ్, ప్రతి ఫుడ్ కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. చాలా thank you friend. లైవ్కి వచ్చి సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఎంఎస్ వాయిస్ కొంచెం పెంచు ఫ్రెండు, నేను అసలు చాలా స్లోగా మాట్లాడతాను ఫ్రెండు. సామ్రాట్ అంటే చాలా పెద్ద మెసేజ్ పెట్టేశారు. లేజీ ఫెలో లవ్ స్టోరీ ఎలా ఉంది ఫ్రెండు? చాలా బాగుంది ఫ్రెండు. ఎంఎస్ ఫ్యామిలీ నైట్ మరీ చూశాను, లేట్ అయిపోయినా కూడా నీరసంగా ఉన్నా కూడా మళ్ళీ మీ ఛానల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఛానల్ గూగుల్లో యూట్యూబ్లో సెర్చ్ చేసి మొత్తం మళ్ళీ మీరు లింక్ పెట్టారు, మళ్ళీ అది కూడా చూశాను, కామెంట్ కూడా పెట్టాను, చూడండి వెళ్ళి కావాలితే. నువ్వు ఎవరు బయటకు పో, నువ్వు ఎవరో టమాటా పప్పు, నువ్వు బయటకు పో, ఎవరు మటన్ కర్రీ లోపలికి రావచ్చు. సామ్రాట్ గారు అంట. మైక్ కొనుక్కో, మైక్ కొనుక్కుంటానండి కంపల్సరీగా. డీజే మినీ మైక్ అనేది తీసుకుంటున్నాను. రేపు నెల 20K subscribe సందర్భంగా ఒక మైక్ అయితే తీసుకుంటాను. 20K subscribes అయితే కావాలి. ఒక డీజే మైక్ అయితే తీసుకుని మంచి మంచి వ్లాగులు అయితే తీస్తాను. రేపు జహరాలో సూకువారా వీడియో వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఓకే పర్లేదు ఫ్రెండు, మీతో మాట్లాడుతుంటే భలే సరదాగా ఉంది ఫ్రెండు, అందుకే అలా ఏదో చమత్కారం కొద్దిగా మాట్లాడుతాను, ఏమనుకోకు. పర్లేదు ఫ్రెండు, సరదా సరదాగా మాట్లాడుకోండి. టైటిల్ కూడా అదే పెట్టాను కదా, I am subscribe you sir. సునకరంగా లక్ష్మీ శేఖర్, లక్ష్మీ శేఖర్ అని షార్ట్కట్లో పిలుస్తానండి. లక్ష్మీ శేఖర్ గారు I am subscribe sir. Okay okay, చాలా thank you అండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేశారు. చాలా చాలా thank you friend. చాలా బాగుంది ఫ్రెండు, అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. వాయిస్, వాళ్ళ నటన అంతా కూడా చించి పడేసింది, చాలా బాగుంది, హిట్ అయిపోద్ది వెబ్ సిరీస్. చాలా చాలా బాగుంది. మీ వీడియోలు కూడా చూశాను ఫ్రెండు. ఎంఎస్ ఫ్యామిలీ ఏం మూవీ చూశారు రీసెంట్గా? నేను మూవీ చూసింది రీసెంట్గా వచ్చేసి బాలకృష్ణ గారిది సినిమా చూశానండి కువైట్లో. ఇంకంతే. మా బాలయ్య బాబుది సినిమా వచ్చింది కదా, ఏంటిది, ఈ రెండు ఈరోజు ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడావా? మాట్లాడి ఉంటే వాళ్ళు ఏమన్నారు కొంచెం చెప్పు ఫ్రెండు. ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడలేదు ఫ్రెండు. మా వాళ్ళతో మాట్లాడాను. పర్లేదు, అందరూ బాగానే ఉన్నారు. పేరెంట్స్కి కాల్ కలవలేదన్నమాట. చీకట్లో ఉన్నావు నా కోసం నా బాబా వచ్చారా నాయన మా సుబ్బారావు గారు. కవిత హాయ్ అన్న, how are you? I am fine sister. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. ఇందాకే పెట్టాలి. రేపు పొద్దున్న స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి కువైట్లోను. దాని గురించి జై బాలా, జై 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 Balayya. Hi hi SPK creative, నేను కూడా బాలయ్య ఫ్యాన్ బాబు. ఇంకేంటండి చెప్పండి. వాయిస్ మిమిక్రీ కూడా చేస్తాను, లాస్ట్లో డైలాగ్ అవి వదులుతాను బాలయ్య బాబుది. నాకు బాగా నచ్చిన డైలాగ్ ఒకటి ఉంది, ఆ డైలాగ్ చెప్తాను. సేమ్ బాలకృష్ణ గారి వాయిస్ అయితే వస్తుంది. వీకెండ్ సుబ్బారావు. ఇంకేంటండి సుబ్బాగిరి భాను విలేజ్ నేమ్ ఇది జహరా అండి, జహరా కువైట్లో. ప్రకాష్ సుబ్బాయి గారి భాను ప్రకాష్ గారు, భాను ప్రకాష్ గారు. ఇది వచ్చేసి జహరా అండి. ఇంకొక 10 నిమిషాల్లో మా సార్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుని బట్టలు తేవాలి, మిషన్ మీదకి వెళ్ళాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండు. కవిత గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? చాలా thank you. మన Kuwait Kurradu ఛానల్లో వచ్చి సరదా సరదాగా మాట్లాడారు. ఇంకా మంచి మంచి లైవ్లు అనేది పెడతాను. ఇంకా బావా భాను <laughs> మా బావకి లైన్ వేస్తాను, నీ ఇంటికి వచ్చి కొడతా. నేను ఎవరు కూడా తెలీదు నీకు, కానీ నువ్వు నాకు సపోర్ట్ చేసావు చూడు friend. Love you, love you so much friend. చాలా thank you friend. మనకి సపోర్ట్ చేసిన వాళ్ళని మనము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాను ఫ్రెండు. నేనైతేనే పెద్ద యూట్యూబర్ని, నేను కువైట్లో మంచిగా డెవలప్ అయ్యేవాడిని. అందరికీ సబ్స్క్రైబర్లు తక్కువ ఉంటారు ఫ్రెండ్. నాకు సబ్స్క్రైబర్లు తక్కువ, ఫ్యాన్స్ ఎక్కువ కువైట్లోను. Kuwait Kurradu అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ చాలా వరకు ఐడియా ఉంటుంది. నాకు సబ్స్క్రైబర్లు తక్కువ అయినా కూడా నేను నా తోటి యూట్యూబర్లని, పెద్ద యూట్యూబర్లని, కువైట్లో పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా యూట్యూబ్ పెడితే కనుక ఖచ్చితంగా నేను సపోర్ట్ అయితే చేస్తాను. Hi, like and subscribe. చాలా thank you, చాలా చాలా thank you అండి. శంకర్రావు ఏనుగుల్లా హాయ్ ఫ్రెండు శంకర్ గారు, చాలా thank you. Weekend Subbarao MS family 01 రే మా బావలకి లవ్ you చెప్ప. నేను అనుకుంటానే ఉన్నాను మా సుబ్బారావు గారు వచ్చేస్తారు లవ్ you చెప్పాడని.
నీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పు ఫ్రెండు. చెప్తాను ఫ్రెండు ఖచ్చితంగాను. ఇంకేంటి, చాలా చాలా thank you అండి. నేను అసలు చాలా నీరసంగా ఉంది. క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. చాలా చల్లగా అవుతుంది ఉండే కొద్ది కువైట్లోను. ఈ నెలాఖరికల్లా ఆల్మోస్ట్ ఎండలు అయితే తగ్గిపోతాయండి కువైట్లోను. మన ఏరియాలో 35 డిగ్రీలు, 36 డిగ్రీలు ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది ఇంకొక వారం రోజుల నుంచి. ఇంకొంచెం ఈ నెలాఖరు వరకు గట్టిగా ఊపుతుంది ఎండ. కడప శివ తెలుసా? రఫీ మళ్ళీ హాయ్ రఫీ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? కడప శివ అంటే కువైట్లో యూట్యూబ్ వీడియోలు చేస్తూ ఉంటాడు కదా, డ్రైవర్ జాబ్ చేసుకుంటూ, సేమ్ నాకులాగానే. తెలుసండి, తెలుసు, పర్లేదు. హాయ్ అన్న, హ్యాపీగా ఉండు, ఆరోగ్యం జాగ్రత్త. Vijayaraj, hi hi brother, చాలా thank you.